కింద ఉంటాం.
మీది ఎన్ని ఎకరాలు పోయింది?
5 ఎకరాలు సార్ మాది.
5 ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఇక్కడ వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ఫ్లాట్ సార్. మొత్తం 30 ఎకరాస్ ఉంది తొట్టు వరకు 30 ఎకరాస్
మొత్తం మీరు కౌలా?
డౌనే సార్. సొంత వాళ్ళం కాదు సార్. ఇక్కడ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి 18 బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు. వీళ్ళు బై చేతితోటే కోయాలి. చేతితో కోస్తే ఎకరానికి 30,000 అయింది. అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది.
ఇక్కడి నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి 30,000 అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఎక్స్పెండిచర్ ఎక్కువ.
ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి.
అది వాళ్ళది మెయిన్ ఇష్యూ.
మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
5 ఎకరాలున్నర, 5.5.
ఇప్పుడు నేను మాట్లాడతాను ఒకసారి.
సరే అండి.
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా.
అట్లా తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు?
రమేష్ అండి.